ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
డీసీసీ పదవి దక్కకపోవడంతో మంత్రి కోమటిరెడ్డి అనుచరుడు అసంతృప్తి వ్యక్తం చేశారు. నల్గొండ డీసీసీగా కైలాష్ నేతను ఎంపిక చేయడంపై పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీలో విధేయతకు చోటు లేదంటూ విమర్శించారు. తనకు పదవి రాకుండా తన సామాజిక వర్గమే అడ్డుకుందని చెప్పారు ఆయన.
నాకు బాధ అనిపించింది ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఏంటంటే, నల్గొండ కాన్స్టిట్యున్సీలో 100కు 100% నా పేరు చెప్పారు, పక్కన నకిరేకల్లో నా పేరు చెప్పారు, మిర్యాలగూడ అని చెప్పారు, దేవరకొండ చెప్పారు, మునుగోడు చెప్పారు, సాగర్లోనైతే బహిరంగంగా చెప్పాడు. ఒక యువజన కాంగ్రెస్ ఉండే వాళ్ళు చెప్పారు నాకు. ఇంతమంది చెప్పినా కానీ మళ్ళీ ఎంతసేపు ఉన్నా కులం అంటారు. నేను మీ అందరికి పెద్ద లీడర్లందరికీ ఒకటి చెప్తున్నా, ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా మీరు చేసి ఉంటే బాగుండేదేమో నా అభిప్రాయం చెప్తున్నా. నాలాగా వేరే జిల్లాలో కూడా అడిగిన వాళ్ళు ఉంటారు, నాలాగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం డీసీ బ్యాంక్ పార్టీ కొరకు కష్టపడాలనేటువంటి ఉంటారు. వాళ్ళందరూ నిరుత్సాహపడకుండా ఉండాలంటే మీరు ఒకసారి ఆలోచించి వాళ్ళకు కూడా అందరికి న్యాయం చేసే విధంగా మీరు తీసుకోవాలని చెప్తున్నా.